సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజాపాలన కార్యక్రమం జిల్లా సాయి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవరెడ్డి పాల్గొన్నారు. మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త ప్రభుత్వం, కొత్త ఆశలు, కొత్త నడవడికలో ప్రభుత్వం బాధ్యతగా పనిచేస్తుందని అన్నారు.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆడిటోరియంలో ప్రజాపాలన కార్యక్రమం జిల్లా సాయి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ, నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవరెడ్డి పాల్గొన్నారు. మంత్రి దామోదర్ రాజ నరసింహ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త ప్రభుత్వం, కొత్త ఆశలు, కొత్త నడవడికలో ప్రభుత్వం బాధ్యతగా పనిచేస్తుంది. సహనంతో ఓపికతో లబ్ధిదారుల నుండి అధికారులు దరఖాస్తులు స్వీకరించాలి. అధికారులు, నాయకులు పరస్పర సహకారంతో ముందుకు సాగి లబ్ధిదారులకు ప్రయోజనాలను అందిద్దామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులపై ఒత్తిడి ఉండదు, మానవతా కోణం ఉంటుంది. గతంలో వ్యవస్థలో తప్పులు జరిగాయి, వాటిని మనం సరిదిద్దుదామని అన్నారు. రాబోయే పది రోజులు కష్టపడండి, అందరం కలిసి పారదర్శకమైన వ్యవస్థను ఏర్పాటు చేద్దామని అన్నారు.
ద్వారా వారు ఇవ్వవలసి వస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు దరఖాస్తులు స్వీకరణ జరుగుతుంది. దరఖాస్తులు స్వీకరణ తర్వాత మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, this is the spirit of success. Even holiday అయినా మనం ఖచ్చితంగా ప్రజల కోసం ఏదైతే కార్యక్రమం ఉందో చేయడానికి మరి ఆ స్పిరిట్ తోటి మీరు ఇచ్చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యుల తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
సన్మానించి లాస్ట్ మళ్ళీ సార్ యొక్క పర్మిషన్ తీసుకుందామండి. ప్లీజ్ కార్యక్రమం కొనసాగిస్తాం. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయ సభాధ్యక్షులు మన collector sir doctor Sharath sir కొనసాగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Please sir.
కార్యక్రమం మన కొత్త ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అందించే దిశలో ఆదేశాలు ఇచ్చున్నారు. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి సార్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. అక్కడికక్కడే మరి గౌరవ మంత్రివర్యులు పెద్దలు మరి మన మరి జిల్లాలో మనం ఇమ్మీడియట్గా అతి తొందరగా సమన్వయ సమావేశం ఏర్పాటు చేయాలని నిన్న మాకు అక్కడే నాకు ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. క్రిస్మస్ డే అయినా మరి మొదట క్రిస్మస్ పండగ అయినా ప్రజా పాలనలో అందించే దిశలో ఇది కూడా పండగ వాతావరణం లాంటిదే అని చెప్పి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, విచ్చేసిన అధికారులు, మరి పత్రిక ఇక్కడ జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ కూడా గ్రామ సభ గ్రామ పంచాయతీ లెవెల్లో, వార్డ్ లెవెల్లో జరుగుతుంది కాబట్టి.
ఈ కార్యక్రమాన్ని ఆరు గ్యారంటీల స్కీమ్ని మనము ప్రతిపాదించడం జరిగింది. దాన్ని అమలు పరిచే దాంట్లో ఆ దిశగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం మనము. కాకపోతే తమరందరికీ తమ దృష్టికి ఒకటి తీసుకురాదలుచుకున్నాం. గతంలో గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఏం చేసింది మీ అందరికీ అధికారులకు బాగా క్షుణ్ణంగా తెలుసు. అయితే ఏ హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చకపోయింది. అది కాకుండా బలవంతంగా అధికారుల మీద ప్రెషర్ పెట్టి, ఇది ఖచ్చితంగా ఇది సర్పంచ్ల మీద మీకు అందరికీ బాగా తెలుసు, బడ్జెట్ లేకుండా కూడా సర్పంచ్ల మీద ప్రెషర్ పెట్టి ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అట్లా కాకుండా ఈసారి పారదర్శకంగా, ఇంకోటి గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు కూడా ఇవ్వడం జరిగిందో దాంట్లో మొత్తం పార్టీనే ఇన్వాల్వ్ చేసి టోటల్గా మా పార్టీ వాళ్ళకే ఇవ్వాలి, మొత్తం అర్హులైనా కాకపోయినా. ఇప్పుడు మీరు అన్ని ప్రొసీడింగ్స్ చూసారు, మీరు దళిత బంధు ప్రొసీడింగ్స్ అన్ని రీసెంట్గా జరిగిన కార్యక్రమం అది. దళిత బంధు ప్రొసీడింగ్లో కూడా మీరు అందరూ చూసారు. అక్కడేమో ఆన్లైన్లో అప్లై చేసుకోమని చెప్తారు మీ సేవలో, ఇక్కడ చూసేమో ప్రొసీడింగ్స్ వస్తూ ఉంటాయి. ఆల్రెడీ గృహలక్ష్మి పథకంలో కూడా గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకంలో కూడా ఆల్మోస్ట్ ఎలక్షన్లో కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరిగింది దాంతోనే. ఎందుకంటే అనవసరం మోసపూరిత వాగ్దానాలు అవి చేసి మొత్తం ప్రొసీడింగ్స్ మాత్రం ఇచ్చిండ్రు. ఇంతమందికి లిస్టు ఇరవై మందికి ప్రొసీడింగ్ ఇస్తే వంద మంది లిస్టు తయారు చేసి గృహలక్ష్మిలో కానీ దళిత బంధులో కానీ అక్కడ బడ్జెట్ లేకుండా లోటు బడ్జెట్ ఉన్న అసలు బడ్జెట్ బిల్ బడ్జెట్, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అయినా కూడా ఎలక్షన్ ముందర మళ్ళీ సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి వాటన్నింటినీ ప్రజలు తప్పుదోవ పట్టించారు.
ప్రజలను మోసం చేయడం జరిగింది. అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఏదైతే గ్రామ సభలు కండక్ట్ చేస్తూ ఉంటామో పారదర్శకంగా ఉండాలి, ప్రతిదీ బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి తమ అధికారులందరినీ కూడా నేను మా ప్రభుత్వం తరఫున కోరుకుంటా ఉన్నాను. నేను ఎక్కడన్నా ఇబ్బందులు వస్తే మా ప్రజాప్రతినిధులు ఉంటారు, అక్కడ గ్రామ నాయకులు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా మేమైతే మేము హామీ ఇస్తా ఉన్నాం, ఖచ్చితంగా కోఆర్డినేట్ చేస్తామని చెప్పేసి. ఇంకోటి, గత ప్రభుత్వాలలో కూడా నేను చూసిన ఎంతో అంత ఒత్తిడి చేసినప్పటికీ కూడా, అనవసరపు ఒత్తిడి అధికారుల మీద తీసుకొచ్చినప్పటికీ కూడా వాళ్ళు పాపం వాళ్ళు కొన్ని అసలు అంటే ఒత్తిడికి గురై పని చేయలేక పని చేయలేని దుస్థితిలో ఉంది. పాపం ఎంతో మంది మొరపెట్టుకున్నారు. ఒకటే కాదు, మీ ప్రభు సంక్షేమ పథకాలు చేసే అమలునే కాదు, ఇతరత్ర కూడా శాంతి భద్రతల మీద కూడా అధికారులు ఎంతో మంది ఒత్తిడి తీసుకురావడం జరిగింది. శాంతి భద్రతల మీద కూడా చెప్పిందే చేయాలి ప్రభుత్వం, అది గుడ్డిగా ఇగో ఒక రూల్ లేదు, ఒక రెగ్యులేషన్ లేదు, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే చేయాలని చెప్పేసి మీ అందరి అధికారుల మీద కూడా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ ఏదో ఒక కరెక్టా కాదా? మా ప్రభుత్వం అట్లా కాదు. గతంలో మీరు చూసిండ్రు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఇంకా అంతకుముందు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏదైతే ఉందో, మేము నిబంధనలకు లోబడి కాన్స్టిట్యూషన్ చట్ట ప్రకారమే మేము మీకు సలహాలు సూచనలు ఇస్తాం. చట్ట ప్రకారమే నిబద్ధతతోని మీరు ఏ స్కీమ్ అయినా కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్తాం. ఏదో అధికారంలో ఉన్న పార్టీ మేము కూడా కాబట్టి మాకు కూడా కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, కాకపోతే సూచిస్తున్నట్టు కొన్ని చేయమని మేము కూడా చెప్తాము. కాకపోతే పచ్చిగా ఇది మొత్తము చట్ట విరుద్ధంగా చేయమని మాత్రము మేము ఎప్పుడు గతంలో చెప్పలేదు, ఇక ముందు కూడా మీకు చెప్పమని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ స్కీమ్ గురించి ఇప్పుడే వివరించడం జరిగింది. అయితే బాధ్యతాయుతంగా గతంలో కొన్ని ఏమైందంటే, మీరు ఫస్ట్ ఈ ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ఎన్నో గ్రామజ్యోతి కార్యక్రమాలు, మన ఊరి మన ఊరి ప్రోగ్రామ్ కూడా తీసుకురావడం, ఎప్పుడో ఒక కొత్త స్కీమే. ఫస్ట్ మన ఊరు మన ప్రోగ్రామ్ వచ్చింది, తర్వాత గ్రామజ్యోతి వచ్చింది. అంతకుముందు మొత్తము విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి ఏదో ఒక పెట్టేసి మొత్తం అవన్నీ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏది హౌస్ హోల్డ్స్ గురించి సర్వే చేయడం జరిగింది. అన్ని హౌస్ హోల్డ్స్ గురించి మొత్తం సర్వే చేసి చూస్తే లాస్ట్కు చెత్త బుట్టలు పడేయడం జరిగింది. మరి అందరినీ ఒకటే రోజు సర్వే చేసి ఆ గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరిని ఎక్కడ పోయినా కూడా ఓ అసలు మిమ్మల్ని కౌంట్లోకే తీసుకోం అంటే పాపం బాంబేలో పనిచేసే వాళ్ళు కూడా వచ్చి ఆ రోజు హౌస్ హౌస్ హోల్డ్ సర్వేలో అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అన్ని పార్టిసిపేట్ చేసి అసలు పూరి గుడిసె ఉందా, ఇల్లు ఉందా, ఇంట్లో ఉద్యోగం ఉందా, ఎడ్యుకేషన్ ఏముంది, వాళ్ళ చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చదువుకో చదువు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి హౌస్ హోల్డ్ సర్వేలో డీటెయిల్గా చేయడం జరిగింది. దాని మీదనే దాని ప్రాతిపదికన మనము బిలో పావర్టీ లైన్ గుర్తిస్తే చాలా బాగుండేది. కానీ దాన్ని మొత్తము బుట్ట దాఖలు చేసి గుట్ట దాఖలు చేసేసి కొత్త కొత్త ఎప్పుడు ఏ స్కీమ్ వచ్చినా మళ్ళీ దాన్ని కొత్త నిబంధనలు పెట్టడం. పోనీ వారు పెట్టిన నిబంధనలు వాళ్ళు ఫాలో అవుతారంటే అది కూడా లేదు. అధికారులను ఒత్తిడి తీసుకొని రావాలి, వాళ్ళ పబ్బం గడుపుకోవాలి. ఎవరు ఎవరు బ్లేమ్ అవుతారు? అధికారులు బ్లేమ్ అవుతారు. ఎంతో మంది ఎంఆర్ఓలు కానీ, తహసీల్దారులు కానీ, ఆర్డీఓలను కానీ, ఎంతో మంది నేను పోయినా, మేము ఎండిఓలను కానీ పోయి చెప్తే, అంతేందుకు మొన్న రీసెంట్గా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో సర్పంచులు, వాళ్ళ గ్రామ తీర్మానం లేకుండా మండలాల ద్వారా ఎండిఓల ద్వారా తీర్మానాలు తీసుకొని వాళ్ళు అసలు వాళ్ళకి అసలు లెక్క పెట్టకుండా, సర్పంచ్లకు అందరికి పక్కన లెక్క పెట్టకుండా అధికార పార్టీకి చెందిన సర్పంచ్లకేమో విలువిచ్చిండ్రు. ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి సర్పంచ్ల దగ్గర ఏం చేసిండ్రంటే మండలాల్లో మొత్తం రిజర్వేషన్ పాస్ చేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పని చేయడం జరిగింది. కాకపోతే మేము ఇప్పుడు ముందు మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఇట్లాంటి జరగకూడదు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు మీరు అప్లికేషన్ తీసుకుంటారు, తీసుకొని పోయి ఆన్లైన్లో పెట్టకముందే మళ్ళీ దాన్ని తీసుకొని పోయి ఎక్కడో మిస్ అయిపోతే దానికి మేము బాధ్యులం కాదు, మీరు ఇయ్యలేదంటారు. కాబట్టి నిబద్ధతతోని ఒకవేళ మీ కష్టం అనుకోకుంటుంటే, అంత టైం ఉంటే మీరందరూ ప్రతి అప్లికేషన్ కూడా వారికి ఒకటి రిసిప్ట్ ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎవరు ఏ గృహలక్ష్మి దీంట్లో కానీ ఏ స్కీమ్లో కానీ మీరు ఒకవేళ మీకు అప్లికేషన్ వచ్చిందంటే దానికి ఒకటి రిసీవ్డ్ కాపీ ఒకటి ఇవ్వాలని చెప్పేసి తమరందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకా కూడా ఒకవేళ మీకు తెలుసు, చాలా మంది ఇగ్నోరెన్స్ ఉన్నది మన దగ్గర చాలా, ఎందుకంటే చదువురాని కుటుంబాలకి వెళ్ళి వచ్చిన ఉన్నారు. వచ్చినా కూడాను కొంతమంది ప్రభుత్వ అధికారులు వాళ్ళ కోఆపరేట్ చేయడం పోయి ఏం చెప్తారంటే అంతా అట్లే ఉంటుంది పోనీ, బాధ్యత రహితంగా ప్రవర్తిస్తారు. బాధ్యత రహితంగా ప్రవర్తిస్తే మీకు చెడి కోఆర్డినేషన్ తోని మేము ఎక్కడ మీకు ఎక్కడైనా ప్రాబ్లం అయింది గ్రామాల్లో అంటే మేము ప్రజాప్రతినిధులు ఉంటాం, మీకు అందరికీ కోఆర్డినేట్ చేయడానికి, కోఆపరేట్ చేయడానికి మా అక్కడ ఉన్న బెనిఫిషియరీస్ ని కూడా ఖచ్చితంగా మేము వారి మీద కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మీకు వారికి లబ్ధి పొందే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. కాకపోతే మన బాధ్యత కూడా మనము సక్రమంగా ఉండాలి. గత ప్రభుత్వాలు ఏం చేసినారో మర్చిపోండి దయచేసి. ఈ ప్రభుత్వాలలో అందరం పారదర్శకంగా ఉందాం. మా అజమాయిషి లేదు. గత ప్రభుత్వాల లాగా ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాధికారులు అంటే ఇక మొత్తం మా మేము చెప్పినట్టే వినాలని మేము ఎప్పుడు కూడా మేము అట్లా చెప్పాము. చట్టానికి లోబడి పూరెస్ట్ అమంగ్ the poor, ప్రతి ఒక్కరికి కూడా అర్హునికి మా ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరే విధంగా మనమందరం ఈ అధికారులు ప్రజాప్రతినిధులం కలిసికట్టుగా పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే విధంగా మనం ప్రయత్నిద్దామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యాచరణ రాబోయే కాలం పది రోజులు జిల్లా యంత్రాంగం ఈ ప్రభుత్వం ఆదేశించిన, ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఆదేశించిన కార్యక్రమాన్ని ఏ రకంగా మనం తీసుకుని తీసుకెళ్ళాలి, దానికి సంబంధించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక రూట్ మ్యాప్ అనుకుందాము, దిశ నిర్దేశించుకోవాలని చెప్పి ముఖ్యమైన ఉద్దేశంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జిల్లా అధికారులకు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. కొత్త ప్రభుత్వము, కొత్త ఆశలు, కొత్త నడవడిక. Government is a continuous process. ఏది కొత్తదైనా బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. Policy are decided by the government, being implemented by the bureaucracy. నాయకుని గుణము, నాయకుని తత్వం అనేది, నాయకుల తత్వం అనేది వేరువేరుగా ఉండొచ్చు. కానీ I believe in one thing, system అనేది బలోపేతం చేయాలి, సిస్టంలో ఎదగాలి. Respect the system, grow in the system, be a leader in the system. అది కానీ one should not grow at the cost of the system. One should not grow at the cost of the system or destroy the system and grow. So మీ అందరితోటి గత నేను ఎవరు విమర్శించదలుచుకోలేదు, విమర్శించే తత్వం నాది కాదు. కానీ ఏదో ఒక జాగ్రత్త మనం ఆత్మవిమర్శ కూడా చేసుకోవాలి. పాలన ఎలా ఉంది, మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము? తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు జరిగింది. ఆ మార్పులో ఎలాంటి ఆశయాలు, ఎలాంటి ఆశలు, ప్రజలు ఏం ఆశిస్తున్నారు, ప్రభుత్వము ఏ వాగ్దానాలు చేసింది, ఆ వాగ్దానాలు ఏంటి, ఆ వాగ్దానాలకు సంబంధించిన ఆచరణ ఏంటి, ఇంప్లిమెంటేషన్ ఏ రకంగా చేయాలి. మేము ప్రభుత్వం నుండి ఏది ఆదేశించినా చివరకు గ్రామ స్థాయి వరకు ఇంప్లిమెంట్ చేసేది అధికార గణం. We are here to take your constructive advices. We'll respect your constructive advices. But there is a difference between the previous government and this government. We don't believe in, uh, we are not dictatorial, we don't believe in the dictatorial policies. ప్రజాక్షేమము, ప్రభుత్వ యంత్రాంగము, అధికారులను కూడా గౌరవించడము, వాళ్ళకు ఏ బాధ్యత అప్పచెప్పినా ఒక క్లారిటీ ఇవ్వడము, అందులో భాగమే ఈరోజు ఈ ఆరు గ్యారంటీలు ఇరవై ఎనిమిదో తేదీన మొదలవుతుంది. ఆరో తేదీ వరకు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, జిల్లా స్థాయిలో శాంతి భద్రతకు సంబంధించిన ఎస్పీ గారు, డివిజన్ స్థాయి, కాన్స్టిట్యున్సీ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, క్లస్టర్స్, టైమింగ్స్, ఆ క్లస్టర్లో గ్రామ మండలానికి రెండు క్లస్టర్లు, గ్రామానికి ఎంతమంది అధికారులు అవసరము, లబ్ధిదారులు, ఈ లబ్ధిదారులు ఆశ ఉంటుంది. అంటే ఆశ ఇంకేదో వస్తుంది ఇంకేదో వస్తుంది అంటే ఖచ్చితంగా మనం ఆ దరఖాస్తు స్వీకరించాలి, కొద్దిగా సహనం ఉండాలి. ఒక్కొక్క టేబుల్కు ఎన్ని దరఖాస్తులు వస్తాయి నాలుగు గంటల సమయంలో. అదే రకంగా ప్రత్యేకంగా వికలాంగులే కానీ, దివ్యాంగులే కానీ, దివ్యాంగులే కానీ, మహిళలే కానీ వారికి ప్రత్యేకంగా ఆ కౌంటర్స్ ఏర్పాటు చేయడం. ఇక్కడ ప్రజలు అసహనానికి గురి కాకూడదు. అడ్మినిస్ట్రేటివ్ యంత్రాంగం అనేది చివరి వరకు సాఫీగా నిర్వహించాలి. ఈ ఆరు గ్యారెంటీలు అనేది ప్రభుత్వం ఒక వాగ్దానం. ఇది ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రభుత్వం కట్టుబడి ఉంది. మీ అందరితోటి మీ విజ్ఞప్తి, it appeal the the machinery that what we used to be, we are not supposed to be that. మీరు మేము కలిస్తేనే ఆ ఫలితాలను ఇవ్వగలుగుతాం. విజయవంతంగా ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. So bureaucracy is the heart of the government. If somebody thinks that if we are above the government and bureaucracy is nothing, that's wrong. Bureaucracy is the heart of the government. In the bureaucracy, the administration will both the revenue and the law and order. ఈ రెండు కలిసి ఒక కోఆర్డినేషన్ తోటి మనం ముందుకు పోతే ఖచ్చితంగా ఈ వంద రోజులలో ఈ ఆరు గ్యారంటీస్ ఇంప్లిమెంట్ చేస్తామనే సంపూర్ణ విశ్వాసం, నమ్మకం మాకుంది. మా మాకు మీ పైన నమ్మకం. And basically, this government are, we all believe in that flexibility, democracy, the system, and we respect the system. మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, ముఖ్యమంత్రి ఎవరైనా కానీ ఆ పేషెన్స్ ఉంటుంది, మానవత కోణం ఉంటుంది. We respect and we take constructive criticism in a positive way, because we are a democratic country. So గతంలో ఏం జరిగినా ఏం జరిగినా కొన్ని విధాలుగా వ్యవస్థ తప్పులు జరిగినా I don't want be point anything. కానీ మీ అందరూ ఒక అపీల్ నాది, మనం కూడా కొన్ని విధాలుగా మారాలి. You are you are supposed to be committed and loyal to your system, not your individual. Individuals come and individuals go, but system always in continuous process. We have to strengthen the process, ఆ సిస్టాన్ని. నాకు దయచేసి మీ అందరిలో ఒకటే అప్పీల్ ఏంటి అంటే, ఈ సిస్టంలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము. We never disturbed the system, we never dictated, we don't belong to the nation. And somewhere even we got somewhere మాకు కూడా కొద్దిగా బాధ అనిపించింది. సో అలాంటి బాధ మీకు మేము పెట్టము, అలాంటి ఫోర్స్ మేము చేయము. కానీ ultimately we understand, we respect, we are results oriented, we are results oriented. కనుక ఈ ప్రభుత్వ సంపూర్ణ సహకారం మీకు ఉంటుంది. రిజల్ట్స్ కావాలి. జిల్లా యంత్రాంగం అందరం కలిసికట్టుగా రాబోయే ఈ పది రోజులు ప్రజాపాలన, ప్రజాపాలనలో ఈ సదస్సులు, ఈ దరఖాస్తులు, ఆ తర్వాత దరఖాస్తు స్క్రూటినీ, ఈ పథకాలని అర్హులకు అందించే బాధ్యత ప్రభుత్వాన్ని కనుక ఈ యంత్రాంగం బాధ్యత దిశగా పనిచేస్తూ మా సంపూర్ణంగా విశ్వాసం ఉందని యంత్రాంగం ఆ దిశగా పనిచేస్తుంది, కృషి చేస్తుంది. మన ప్రజలకు మీరు మేము కలిసి ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేశామో, ఏ అవసరాలు ఉన్నాయో, ఏ సంక్షేమాన్ని అందియాలో ఖచ్చితంగా this government is committed to it. Government together as a family will move forward. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఇందులో టీమ్ స్పిరిట్ అనేది చాలా ఇంపార్టెంట్. టీమ్ స్పిరిట్లో లీడర్షిప్ చాలా ఇంపార్టెంట్. టీమ్ స్పిరిట్లో లీడర్షిప్ చాలా ఇంపార్టెంట్. కనుక మీరందరూ కలెక్టర్ గారు, ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో రేపు మనం ఈ ప్రజా పాలన ఈ ఆరు వాగ్దానాలు, గ్యారంటీలు మనం విజయవంతం చేస్తామని సంపూర్ణమైన విశ్వాసం నాకుంది. మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రి గారి యొక్క సందేశంలో గతం గత భవిష్యత్తు లోపల మనందరం కూడా అభివృద్ధికి సారథులుగా నిలవాలనేటువంటి సందేశాన్ని అందించినటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. వారితోని పేరు పేరున మరొకసారి వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత ఎంపీడీఓస్ అసోసియేషన్
మళ్ళీ మేము కొంచెం ఉంటాం ఇక్కడ. డౌట్స్ మీ డౌట్స్ ఉంటే కనుక క్లారిఫై చేసుకొని వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్.
తర్వాత ఎంపీడీఓస్ అసోసియేషన్ తరఫున కూడా గౌరవనీయ ఎంపీడీఓలు శ్రీ రామన్ సార్ అధ్యక్షులు వారి యొక్క సహకార బృందం జిల్లా పరిషత్ సీఈఓ సార్ కూడా వారితో భాగస్వామ్యం ఎల్ఐ సార్, అదేవిధంగా శ్రీ నాగేశ్వరరావు గారు.